నామములో అందరికీ శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఒక పల్లవి వచనం దేవుని పాట పాడుకుందాం. హృదయాల నేలే రారాజు యేసువా, అధరాలపై నీ పేరే కదలాడుచుండగా, నీ కొరకే నేను జీవింతును, నా జీవితమంతా అర్పింతును. హృదయాల నేలే రారాజు యేసువా, అధరాలపై నీ పేరే కదలాడుచుండగా, నీ కొరకే నేను జీవింతును, నా జీవితమంతా అర్పింతును. హృదయాల నేలే రారాజు యేసువా, నీ హృదయలోగిలిలోన నన్ను దాచు నా ప్రియుడా, నీ ప్రేమ కౌగిలిలోన నన్ను చేర్చు నా విభుడా. నీ హృదయలోగిలిలోన నన్ను దాచు నా ప్రియుడా, నీ ప్రేమ కౌగిలిలోన నన్ను దాచు నా ప్రియుడా. పరలోక మార్గాన నిన్నానుకుందును, అరణ్యయాత్రలోన నన్నానుకుందువు. నా హృదయనాథుడా శ్రీయేసువా, ప్రాణాతి ప్రాణమా ఘనయేసువా. హృదయాల నేలే రారాజు యేసువా, అధరాలపై నీ పేరే కదలాడుచుండగా, నీ కొరకే నేను జీవింతును, నా జీవితమంతా అర్పింతును. హృదయాల నేలే రారాజు యేసువా. దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ సంఘము, క్రైస్తవ సమాజము, క్రైస్తవులు, ఈ లోకంలో ఉన్న క్రైస్తవులు కలవరపాటుకు గురవుతున్నారు. ఎందుకంటే రెండవ రాకడ సమీపమైంది. అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ కరువు కాటకాలు, క్రైస్తవులపై యుద్ధము, క్రైస్తవులపై పోరాటము, క్రైస్తవులు చెల్లాచెదురు చేయటం, క్రైస్తవ సంఘాన్ని హింసించటము, దారుణంగా చంపటం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది రెండవ రాకడకు సూచన, సూచన. మీరు కలవరపడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి, మీరు విశ్వాసంగా ఉండండి, మీ విశ్వాసాన్ని కోల్పోవద్దు, మీ నమ్మకాన్ని కోల్పోవద్దు, మీరు ధైర్యంగా ఉండండి అని ప్రభు వారు సెలవిచ్చి ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. ఇంకెందుకు మనకు భక్తి, ఇంకెందుకు ఈ విశ్వాసం, ఇంకెందుకు యేసయ్యని ప్రేమించటం, బైబిల్ పట్టుకొని తిరగటం, బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్ళడం అని అవిశ్వాసముతో కృంగిన కృంగుబాటు మనసుతో ఉన్నారా? దయచేసి మీరు భయపడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి. మరి ఎక్కువగా, మరి ఎక్కువగా ప్రార్థించండి, మరి ఎక్కువగా చర్చికి వెళ్ళండి, మరి ఎక్కువగా దేవుని గురించి చెప్పండి, మరి ఎక్కువ విశ్వాసం కలిగి ఉండాలి. నీ మొదటి స్థితి కంటే కడపటి స్థితి మిన్నగా ఉండాలి, మిన్నగా ఉండాలి. రాకడ సమయం, ఏ సమయంలో రాకడ వస్తుందో, ఏ సమయంలో దేవుడు వస్తాడో, ఏ సమయంలో బూరధ్వని ఆకాశంలో వినపడుతుందో, ఒకరు ఎత్తబడును, ఒకరు విడవబడును, ఒకరు ఎత్తబడును, ఇంకొకరు విడవబడును. నువ్వు ఏ పని చేస్తున్నా ఇద్దరు ఉంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇవి ఎత్తబడే గుంపులో ఉంటావా, విడవబడిన గుంపులో ఉంటావా? బుద్ధిగల కన్యక సంఘంలో ఉంటావా, బుద్ధిగల కన్యకల్లో ఉంటావా, బుద్ధిహీనురాలైన బుద్ధిహీన కన్యకల్లో ఉంటావా? నువ్వే డిసైడ్ చేసుకో. ఈ పరిస్థితులకు నువ్వు భయపడొద్దు, ఈ పరిస్థితులకు నువ్వు టెన్షన్ పడొద్దు, ఈ పరిస్థితులకి నువ్వు జడియొద్దు. దేవుడు నీకున్నాడు, నీ రారాజున్నాడు. చనిపోయి తిరిగి లేచిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నువ్వు భయపడొద్దు, భయపడొద్దు. భయపడిన వారు, పిరికి వారు దేవుని రాజ్యానికి వారసులు కారు, కారు. ప్రియమైన దేవుని సంఘమా, ఈ మాటలు విని నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడొద్దు. సంఘమా భయపడొద్దు, క్రైస్తవ లోకమా భయపడొద్దు. మరి ఎక్కువగా ప్రార్థించు, మరి ఎక్కువగా దేవుని సన్నిధిలో గోజాడు. ఇదే నువ్వు చేయాల్సింది. చివరి దినాలు, కడవర దినాలు, అపాయకరమైన పరిస్థితులు, సో అల్లకల్లోలము, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అయినా భయపడొద్దు, అయినా భయపడొద్దు. నీకు చాలిన దేవుడు ఉన్నాడు, నీ రోషం గల దేవుడు ఉన్నాడు, నీ పక్షాన నిలబడే దేవుడు ఉన్నాడు. క్రైస్తవ లోకమా, మీరు భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.